Hello viewers, welcome to my channel. Super star Mahesh బాబుకి ఆయన జీవితంలో అత్యుత్తమ ప్రశంస దక్కింది. అతడు నిజమైన ఫ్యామిలీ మ్యాన్ అంటూ మహేష్ని పొగిడేశారు Bollywood super star Salman Khan. Bigg Boss eighteen వేదికగా సల్మాన్ హోస్ట్ అయిన సల్మాన్ ఇంటి సభ్యురాలైన Shilpa Shirodkar అంటే మహేష్ భార్య నమ్రతకు సోదరి. ఆమెతో మాటల సందర్భంలో మహేష్ గురించి మాట్లాడుతూ పాజిటివ్ నోట్ అందించాడు. ఒక స్టార్ హీరోగా మహేష్ని నిజ జీవితంలో ఉండే మహేష్ని పోల్చి చూస్తే తనలో కనిపించిన లక్షణాల గురించి సల్మాన్ వివరించిన తీరు ఆశ్చర్యపరిచింది. తెరపై Mahesh Babu నడక, శైలి, యాక్షన్, లుక్స్ విషయంలో స్టైలిష్ వైఖరిని కలిగి ఉన్నాడు. కానీ నిజ జీవితంలో అతడు సాధారణ నిజమైన ఫ్యామిలీ మ్యాన్ అని Salman Khan వ్యాఖ్యానించారు. సల్మాన్ ప్రశంస ఇప్పుడు Ghattamaneni అభిమానుల్లో వేవ్స్ క్రియేట్ చేస్తోంది. సల్మాన్ Mahesh Babu సింప్లిసిటీని ప్రశంసించడం హృదయాలను టచ్ చేసిందని ఒక నెటిజన్ అన్నారు. ఇక మహేష్ స్టార్డమ్, వినయం అరుదైన మేళవింపు అని సల్మాన్ మాటలు రుజువు చేశాయని మరొక నెటిజన్ వ్యాఖ్యానించారు. ఇక Salman Khan, షారూఖ్ ఖాన్, అమీర్ ఖాన్, అమితాబ్, అక్షయ్, రణ్వీర్, రణబీర్ లాంటి స్టార్లు దక్షిణాది పరిశ్రమ స్టార్ల గురించి చేస్తున్న వ్యాఖ్యలు నిజంగా ఆశ్చర్యపరుస్తున్నాయి. మన ప్రతిభను వారు నిజాయితీగా ప్రశంసిస్తున్నారు. ఇక్కడి స్టార్లతో కలిసి పనిచేయాలనుకుంటున్నారు. ఇక Salman Khan మహేష్ నటించిన Pokiri చిత్రాన్ని Wanted పేరుతో హిందీలో రీమేక్ చేసి సూపర్ హిట్ అందుకున్న సంగతి తెలిసిందే. ప్రభుదేవా దర్శకత్వం వహించిన ఈ చిత్రం బంపర్ హిట్ కొట్టింది. మహేష్తో అప్పటి నుంచే సల్మాన్కి మంచి అనుబంధం ఉంది. అందువల్ల Salman Khan Mahesh Babu కాంబినేషన్లో ఓ సినిమా రావాలని అభిమానులు కోరుకుంటున్నారు. ప్రస్తుతం పాన్ ఇండియా ట్రెండ్లో ఇది సాధ్యమేనని కూడా విశ్లేషిస్తున్నారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.